గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా mangalagiriలో మంగళవారం అవగాహన ర్యాలీ నిర్వహించారు. జిల్లా జాయింట్ కలెక్టర్ హాజరయ్యారు. రిపోర్ట్. భారత ఎన్నికల సంఘం వారి ఆదేశముల మేరకు కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఓటర్లకు అవగాహన కార్యక్రమంలో భాగంగా మంగళవారం mangalagiri గాలిగోపురం వద్ద నుండి మిద్దె సెంటర్ వరకు ఓటర్ల అవగాహన ర్యాలీ జరిగింది. ఈ అవగాహన ర్యాలీకి ముఖ్య అతిథిగా జిల్లా joint collector A Bhargava Teja I A S హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ అర్హులైన ప్రతి పౌరుడు ఓటు హక్కును సద్వినియోగపరుచుకుని దేశాభివృద్ధిలో పాలు పంచుకోవాలని ప్రజలకు అవగాహన కల్పించుటయే ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశ్యమని, ఓటు ద్వారా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవచ్చని, ఆదర్శమైన ప్రజాస్వామ్య వ్యవస్థను తీర్చిదిద్దడం ప్రతి ఓటరు చేతిలోనే ఉందని ఆయన తెలిపారు. అనంతరం గాలిగోపురం వద్ద నగరపాలక సంస్థ కార్యాలయ సిబ్బంది, సచివాలయ సిబ్బందిచే ఓటర్ల ప్రతిజ్ఞను నిర్వహించారు. ఈ నెల ఇరవై ఏడున జరగనున్న కృష్ణా పట్టభద్రుల ఎన్నికలలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఓటు హక్కును వినియోగించుకోవాలని ఆయన కోరారు. అనంతరం నగరపాలక సంస్థ కమిషనర్ అలీం బాషా మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి హాజరైన అన్ని శాఖల అధికారులకు, నగరపాలక సంస్థ సిబ్బంది, సచివాలయ సిబ్బందికి ధన్యవాదాలు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధి కల్పన అధికారి దుర్గాబాయి, జిల్లా నైపుణ్యాభివృద్ధి సంస్థ అధికారి సంజీవరావు, mangalagiri నియోజకవర్గ ఓటర్ల నమోదు అధికారి A Lakshmikumari, deputy commissioner B Srikanth, tahsildar Dinesh Raghavendra, M P D O T Sugunamma, Duggirala M R O Sunitha, M P D O A Srinivasarao, నగరపాలక సంస్థ సిబ్బంది, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు ఆంధ్రప్రదేశ్ లెజిస్లేటివ్ కౌన్సిల్లో కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీకి ఎలక్షన్ నోటిఫికేషన్ జారీ చేయడం అయినది. ఈ ఎలక్షన్ నోటిఫికేషన్లో భాగంగా ఇరవై ఏడో తారీఖు ఫిబ్రవరి ఇరవై ఏడున పోలింగ్ అనేది చేపట్టడం జరుగుతుంది. అలాగే మూడో తారీఖున కౌంటింగ్ అనేది చేపట్టడం జరుగుతుంది. ఈ కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ అనేది మన రాష్ట్రంలోని ఆరు జిల్లాల పరిధిలో ఈ కాన్స్టిట్యున్సీ వ్యాప్తించి ఉంది. ఈ మొత్తం కాన్స్టిట్యున్సీకి కూడా గుంటూరు జిల్లా కలెక్టర్ వారిని రిటర్నింగ్ ఆఫీసర్గా నియమించడం జరిగింది. అందులో భాగంగా ఇరవై ఏడో తారీఖున ప్రశాంతంగా పోలింగ్ కండక్ట్ చేయడానికి అన్ని ఏర్పాట్లు గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మనం చేపట్టడం జరిగింది. అయితే ఈ ఎలక్షన్ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే ఇది గ్రాడ్యుయేట్స్ మాత్రమే దీంట్లో ఓటర్స్గా నమోదు చేసుకునే అవకాశం ఉంటుంది. వారు మాత్రమే ఓటు వేయొచ్చు. అండ్ ఓటు వేసే పద్ధతి చాయిస్ బేస్డ్ సిస్టమ్గా దీన్ని మనం చెప్పుకోవచ్చు. ఇందులో ప్రస్తుతం మనకి ఇరవై ఆరు ఇరవై ఐదు మంది క్యాండిడేట్స్ ఫైనల్ ఎలిజిబుల్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్గా నిర్ధారించబడినది. ఈ ఇరవై ఐదు మంది క్యాండిడేట్స్కి కూడా మన చాయిస్ ప్రకారం, అంటే నెంబర్ వన్ నుంచి ఇరవై ఐదు వరకు బ్యాలెట్ పేపర్ ద్వారా, అంటే ఈవీఎం కాకుండా బ్యాలెట్ పేపర్ ద్వారా చాయిస్ బేస్డ్ ఓటింగ్ అనేది చేయవలసిన అవసరం ఉంది. సో కొంత డిఫరెంట్గా ఉండడం కారణం చేత అందరిలో కూడా గ్రాడ్యుయేట్స్లో, ఓటర్స్ అందరిలో కూడా ఓటింగ్ ప్రొసీజర్ మీద అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో జిల్లా వ్యాప్తంగా ఇంకా ఇతర జిల్లాల్లో అన్ని మండల కేంద్రాల్లో అలాగే అర్బన్ ఏరియాస్లో మనం స్వీప్ యాక్టివిటీని టేకప్ చేయడం జరిగింది. ఈ యాక్టివిటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఓటింగ్ శాతం అనేది మీరు చూసుకుంటుంటే గత కొంత సంవత్సరాలుగా తగ్గుతూ వస్తుంది, ఎస్పెషల్లీ అర్బన్ ఏరియాస్లో. ఈ ఓటింగ్ శాతాన్ని పెంచుతూ ఓటు వేసే విధానాన్ని అందరికీ అవగాహన కల్పిస్తే వారు వినియోగించుకునే వారి హక్కు ఫైనలీ వ్యాలిడ్ ఓటుగా ఉంటూ అది ఏదైతే ఎలక్షన్ ఉందో దాంట్లో కౌంట్ అవ్వడానికి ఇన్వాలిడ్ అవ్వకుండా ఏ రకంగా మీరు వినియోగించుకుంటే అది కరెక్ట్ ఓటుగా చెల్లుతుంది అనే అనే విషయాన్ని కూడా వారికి అవగాహన కల్పిస్తూ ఇలా ఈ రోజు నుంచి ఇరవై ఏడో తారీఖు వరకు కూడా ప్రతి చోట మండల కేంద్రాల్లో ఓటర్స్ అందరి యొక్క సహకారంతో మనం చేపట్టడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా మీడియా అందరి వారికి కూడా మా విజ్ఞప్తి ఏంటంటే వీటన్నిటిని కూడా ప్రజల్లోకి తీసుకొని వెళ్ళి ఓటు హక్కుని వినియోగించేలాగా అలాగే దాన్ని కరెక్ట్గా వినియోగించుకోలేగా మీరందరూ కూడా ఈ అవగాహన కార్యక్రమాలు చేపడతారని ఆశిస్తున్నాము. ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు.